హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆవిరి కుడుము అండి. ఆవిరి కుడుము అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ఫ్రూట్స్లో కానీ హార్లిక్స్, బూస్ట్ వీటన్నిటి కలిపినా కానీ అంతకంటే ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అనమాట ఇది. ఇది కనుక రోజుకి పిల్లలకి ఒకటి వేసి ఇచ్చారంటే చాలండి, ఇంకేమీ పెట్టనవసరం లేదు. మీరు అద్భుతమైన బలం అనేది వాళ్ళ సొంతం అవుతుంది. చాలా బలంగా ఉంటారు. ఇందులో ఎటువంటి ఆయిల్స్ వాడే పని లేదు. ఈ ఆవిరి కుడుము అనేది ఎలా ఉడకబెట్టాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మన పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు అందరూ కూడా ఇటువంటి ఫుడ్ తినేవారు అంత బలంగా ఉన్నారండి. మనం ఇప్పుడు ఇడ్లీలు, దోశలు, పూరి అటువంటివి తింటున్నాం కదా, అవన్నీ కూడా దీని ముందు బలాదూరి అనమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మినపగుళ్ళు అనేవి ఇందులో యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు మినపగుళ్ళకు వచ్చేసి నేను మెంతులు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నానండి. మీరు పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. పొట్టు మినపప్పుతో అయితే ఇంకా బలం అనమాట, మనకి ఇంకా జిగురు ఎక్కువ కూడా ఉంటుంది అందులోనూ. ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రవ్వ అనేది తీసుకోవాలి. మీకు అది కూడా చూపిస్తాను. ఇలా వాటర్ పోసేసుకొని ఒక నాలుగైదు గంటల సేపు నానపెట్టేయండి. ఇలా నానిపోయిన తర్వాత ఇప్పుడు మనం రోట్లో రుబ్బేసుకుందాము. మనకి మిక్సీలు గ్రైండర్లు వచ్చిన తర్వాత ఈ రోల్ అనేది పక్కన పెట్టేసాం కదండి. కానీ రోట్లో రుబ్బడం వల్ల మనకి పప్పు అనేది ఒదిగిస్తుంది, జిగురు వస్తుంది. పప్పులో మనకి ఎక్కువ ప్రోటీన్ కూడా అధికంగా ఉంటాయి అన్నమాట. మనకి రోట్లో రుబ్బడం వల్ల అన్ని గొప్ప బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి ఈ మిక్సీ గ్రైండర్ల కంటే కూడా ఇలా రోట్లో రుబ్బిన పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే పప్పును మనం మిక్సీలో వేసి రుబ్బామంటే మనకి అది ఎంత ఉందో అంతే వస్తుంది. కానీ రోట్లో రుబ్బు చూడండి మీరు, మనకి డబుల్ అవుతుంది అనమాట. అందుకే నేను రోట్లో అనేది ఎలా రుబ్బుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిద్దామని ఇలా చేశాను అనమాట. ఇదిగోండి, రోట్లో నేను పప్పు అనేది వేసేసాను. ఇలా వేసుకొని మన దగ్గర ఇలా రోకల బండ్లు ఉంటాయి కదా, దీంతో ఇలా దంచేసుకోండి. ఇది మొత్తం కూడా ఇలా దంచేసుకోవాలి. కొంచెం మనకి మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది చిలకరించుకోవాలన్నమాట. యాడ్ చేయకూడదు. కొంచెం కొంచెంగా చిలకరించుకొని ఇదిగోండి ఇలా రుబ్బు రోలు రోలు ఉంటుంది కదా, ఆ రోల్తో ఇలా రుబ్బండి. ఇలా రుబ్బడం వల్ల మనకి ఆ పిండి అనేది చాలా స్మూత్గా మెత్తగా అవుతుంది అనమాట. మనకి పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే మన పెద్దవాళ్ళు రవ్వ అనేది అస్సలు కలిపేవాళ్ళు కాదండి. ఇప్పుడంటే రవ్వ కలుపుతున్నారు కానీ రవ్వ కలుపుకోకుండా ఇలా రుబ్బిన పిండిని డైరెక్ట్గా ఇలాగే ఆవిరి కుడుము కింద చేసేసేవారు అనమాట. అది చాలా గట్టిగా చాలా హెల్తీగా ఉండేవారు అనమాట ఆ ఆవిరి కుడుము తిన్నవాళ్ళు. ఇప్పుడు చూడండి, మనం కొంచెం కొంచెంగా నేను వాటర్ అనేది ఇలా లైట్గా యాడ్ చేశాను అనమాట. మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెంగా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసి రుబ్బడం వల్ల మనకి పప్పు అనేది తొందరగా నలుగుతుందనమాట.
చూడండి, మనం వేసిన చిన్న కప్పుతో ఒక కప్పు వరకు పప్పు అనేది యాడ్ చేసాము. చూడండి, మనకి పప్పు అనేది ఎంత అయిందో. అదే మిక్సీలో రుబ్బితే మనకి ఎంత అవుతుందా, ఒదిగించదు. మనకి రోట్లో రుబ్బడం వల్ల ఒదిగిస్తుంది, పప్పు అనేది చాలా మెత్తగా వస్తుందన్నమాట. మనకి ఇడ్లీ, దోశ, గారె ఏదైనా సరే ఇలా రుబ్బుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మనకి ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, మనకి మల్లె పువ్వులాగా తెల్లగా ఎంత దూదులాగా వచ్చిందో చూసారా. ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. పప్పు మొత్తాన్ని కూడా ఇలా తీసేసుకోండి. వాటర్ అనేది అసలు బౌల్ తీసుకొని ఇప్పుడు రవ్వ మీకు ఎంత పోసుకోవాలో చూపిస్తాను.
వేరొక.
ఒక కప్పు వరకు మినపప్పు తీసుకున్నాం కదండి మనం. ఒక కప్పు మినపప్పుకు వచ్చేసి రెండు కప్పుల వరకు రవ్వ అనేది తీసుకోవాలి. మనం రోట్లో రుబ్బడం వల్ల మనకి ఒదిగిచ్చింది కదా పప్పు అనేది, దానికోసమని ఇంకొక హాఫ్ కప్పు వరకు రవ్వ అనేది యాడ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలాగ కొంచెం హెల్త్గా నేను ఇంకొక హాఫ్ కప్పు వరకు రవ్వ అనేది యాడ్ చేశాను అనమాట. ఇలా యాడ్ చేసుకుని వాటర్ పోసుకొని ఒక గంట సేపు నాననివ్వండి. ముందు వాటర్ పోసిన తర్వాత బాగా చేత్తో నలుపుకుంటూ కడగాలన్నమాట. అప్పుడు ఈ ఇడ్లీ రవ్వ అనేది వాసన లేకుండా, ఆ స్మెల్ అనేది లేకోకుండా మనకి నీట్గా వాష్ అయిపోతుంది. ఇలా వాష్ చేసిన తర్వాత వాటర్ పోసేసి ఒక గంట సేపు నాననిచ్చేయండి. ఇప్పుడు మనకి రవ్వ అనేది నానిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మనకి రవ్వ అనేది చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు మొత్తం కూడా ఇలాగ వాటర్ అంతా వంపేసి ఈ రవ్వని ఇలా పిండేయండి. వాటర్ మొత్తం ఇలా పిండేసిన తర్వాత ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న మినపప్పులో ఈ రవ్వ మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. వాటర్ అసలు లేకోకుండా వాటర్ మొత్తం పిండేసి యాడ్ చేసుకోండి, లేకపోతే మనకి జోరయ్యే అవకాశం ఉందన్నమాట. ఇలా రవ్వ మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మనకి చక్కగా ఫార్మెంటేషన్ అవుతుందన్నమాట. అంటే చక్కగా పొంగుతుందన్నమాట ఈ పిండి అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. పూర్వకాలంలో అయితే రెండు గంటల సేపు నాననిచ్చేవారు, ఎక్కువసేపు కూడా నాననిచ్చేవారు కాదు. రెండు గంటల సేపు నానిన తర్వాత ఎమ్మటనే ఆవిరి కుడుపు అనేది ప్రిపేర్ చేసేసేవారు. నేనైతే ఐదు గంటల సేపు నానపెట్టానండి. ఐదు గంటల తర్వాత మీకు ఈ ఆవిరి కుడుము అనేది వేసి చూపిద్దామని ఇదిగోండి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి పప్పు అనేది ఎలా పొంగిందో చూద్దాము. ఇదిగోండి చూడండి, చక్కగా ఇలా మనకి పొంగి పప్పు మొత్తం కూడా చూడండి పైకి వచ్చింది చూసారా. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా సరే నానపెట్టుకోవచ్చు అనమాట. సాయంత్రం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఉదయాన్నే ఇలా ఆవిరి కుడుము అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా మనకి ఎక్కువ టైం లేదు అన్నప్పుడు ఒక ఐదు గంటల సేపు లేదా కనీసం రెండు మూడు గంటల సేపు అయినా సరే నానపెట్టేసి ఇలా ఆవిరి కుడుము అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఒక్క పిండితో ఆవిరి కుడుము ఒకటే కాదండి, ఇడ్లీలు, అలాగే దోశ, ఊతప్పం, రవ్వ బోండాలు, ఇంకా చాలా రకాలుగా మనం టిఫిన్ టిఫిన్ అనేవి యాడ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ ఒక్క పిండితో. చూడండి, మనం ఒక్క పిండి కలిపి అన్ని లాభాలు, మనకి ఎటువంటి ఆయిల్ కూడా అవసరం లేకోకుండా హెల్దీ ఫుడ్ అనమాట. ఇందులోనే సాల్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆవిరి కుడుము అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఒక బౌల్తో వాటర్ అనేది తీసుకోండి. తీసుకొని ఇలా పైన ఒక క్లాత్తో మూసేయండి. మూసేసి చుట్టూ కూడా ఒక తాడుతో కట్టేయండి గట్టిగా. అప్పుడు మనకి ఆవిరి అనేది ఎటు పోదనమాట. ఈ క్లాత్కే ఆవిరి అనేది పట్టి మనకి కుడుము అనేది చక్కగా ఉడుకుతుంది. కొంచెం ఎల్తుగా తీసుకోవాలండి వాటర్. మీరు బౌల్లో చూసారు కదా, ఒక రెండు అంగుళాల క్రిందకి ఉండేటట్టు చూసి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని పిండి రెండు గరిటెల వరకు తీసుకొని దీనిపైన డైరెక్ట్గా ఇలా యాడ్ చేసేయండి. మీకు ఎంత మందాన కావాలో చూసి యాడ్ చేసుకోండి. ఎంత మందానైనా సరే చక్కగా మనకి ఆవిరి కుడుము అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా ఆవిరి మీద చేసి పెడితే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. హెల్తీ ఫుడ్, అలాగే ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్ అన్నమాట. ఇలా పిండి వేసుకున్న తర్వాత పైన ఒక ప్లేట్తో కవర్ చేసేయండి. ఇలా కవర్ చేసేసి గ్యాస్ పైన కానీ లేదా కరెంట్ స్టవ్ మీద కానీ లేదా మీరు కట్టెల పొయ్యి మీద అయినా సరే ఈ ఆవిరి కుడుము అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పొయ్యి మీద పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి గంట కుక్ చేశారంటే సరిపోతుంది.
ఒక పావు.
ఇప్పుడు మూత తీసి చూపిస్తానండి మీకు. ఆవిరి కుడుము అనేది చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పోక్ కానీ లేదా ఒక స్పూన్ కానీ తీసుకుని ఇలా పొడిచి చూడండి. మనకి తడి అనేది లేకోకుండా లేకుండా ఉంటే మనకి ఆవిరి కుడుము అనేది రెడీ అయిపోయినట్టు. ఒకవేళ తడిగా అనిపించినట్లయితే ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఆవిరి కుడుముని ఇలాగా క్లాత్తో పాటు తీసి ఒక ప్లేట్లోకి ఇలా వేసేయండి. చూడండి, మనకి చక్కగా కుక్ అయిపోయింది. చూసారా ఎట్లా రెడీ అయిపోయిందో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇలా డైరెక్ట్గా మీరు ఉత్తివే పెట్టనవసరం లేదండి. ఇప్పుడు మనకి క్యారెట్ కానీ బీట్రూట్ కానీ అలాగే బీన్స్ కానీ ఏ అయినా సరే మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి పౌడర్ కానీ ఇందులో యాడ్ చేసుకుని మిక్స్ చేసి మీరు ఆవిరి కుడుము అనేది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇలా వచ్చిన ఈ ఆవిరి కుడుము మీద ఏ చట్నీతో అయినా సరే మీరు తినేయచ్చు అనమాట. చాలా ప్రోటీన్ ఉన్న అద్భుతమైన ఫుడ్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో, చాలా మెత్తగా దూదిలాగా ఉందన్నమాట. మనకి దీని ముందు ఇడ్లీలు కూడా పనికిరావండి, అంత టేస్టీగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.